డా. బొమ్మరబోయిన కేశవులు జన్మదినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ జన్మదినోత్సవం సందర్భంగా బుధవారం నల్గొండలోని ప్రభుత్వ ఆసుపత్రి బ్లడ్ బ్యాంక్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో డాక్టర్ కేశవులు ముదిరాజ్తో పాటు ఆ సంస్థకు చెందిన పలువురు సభ్యులు, యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి విశ్రాంత ఐఏఎస్ అధికారి చొల్లెట్టి ప్రభాకర్, డిఆర్డీఓ శేఖర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై డాక్టర్ కేశవులకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేసినందుకు గాను అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ కేశవులు మాట్లాడుతూ, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ద్వారా సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పిస్తూ ఓటరు చైతన్య కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య చికిత్స కోసం పేద ప్రజలు వస్తున్నందున వారికి ఉపయోగపడాలని తన పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించినట్టు చెప్పారు. తనతో పాటు సంస్థ నాయకులు, సభ్యులు, యువకులు రక్తదానం చేసినందుకు వారికి అభినందనలు తెలిపారు. భవిష్యత్తులోనూ మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. అంతకుముందు కేశవులు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కేశవులు ముదిరాజ్ సేవలను గుర్తించి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ రూపొందించిన పాటను డాక్టర్ ఏఏ ఖాన్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి deputy superintendent doctor Nagesh, medical officer doctor Deepika, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సంస్థ సలహాదారులు Ramalingaiah, doctor AA Khan, blood bank ప్రతినిధి ప్రశాంత్, మేకల శ్రీహరి, ఎరుకల నరహరి గౌడ్, మెట్టు మధు, హరికృష్ణ, భువనగిరి సందీప్, నోముల క్రాంతి యాదవ్, బోయపల్లి యుగంధర్, రాజు, బాలకృష్ణ, బ్లడ్ బ్యాంక్ సిబ్బంది, రక్తదాతలు, సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని దానాల కంటే ఇది గొప్ప దానం. ప్రాణాన్ని రక్షించే రక్తదానం. అందరూ కూడా ప్రతిసారి రక్తాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. ఆపరేషన్లకు కానీ, గుండె నొప్పులకు కానీ, గుండె ఆపరేషన్లకు కానీ, రోగ నిరోధకాన్ని పెంచుకోవడానికి కూడా అప్పుడప్పుడు మనం రక్తదానం చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా యువత ఈ కార్యక్రమానికి ముందుండి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నా పేరు చొల్లేటి ప్రభాకర్, ఐఏఎస్ రిటైర్డ్.
మరి కేశవులు గారు బర్త్డే సందర్భంగా మరి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చొల్లేటి ప్రభాకర్ గారి సమక్షంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఇప్పుడు ఆల్రెడీ సార్ చెప్పారు, అన్ని దానాల కంటే రక్తదానం అనేది చాలా గొప్ప విషయం. అంటే రక్తాన్ని మనం తయారు చేయలేము, ఒక మనిషి మాత్రమే ఇవ్వగలుగుతాడు. ఇది మనం ప్రాణం నిలబెట్టడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి యువత ముందుకు వచ్చి రక్తదానం పెద్ద ఎత్తున చేపట్టాలని ఈ సందర్భంగా
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నల్గొండలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించబడింది. దానికి అకేషన్ ఏంటంటే మన డాక్టర్ కేశవులు సార్ బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించబడింది. ఈ క్యాంప్కి వచ్చేసిన మన గౌరవనీయులైన ప్రభాకర్ సార్, ఐఏఎస్ ఆఫీసర్, మన డిఆర్ శేఖర్ రెడ్డి సార్, మరి నగేష్ సార్ సూపరింటెండెంట్, వీళ్ళందరూ వచ్చేసారు. చాలామంది డోనర్స్ కూడా వచ్చారు. ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలామంది భయపడుతూ ఉంటారు, మనం బ్లడ్ ఇస్తే ఎట్లా అనేది. ఒక RBC life, red blood cell life 120 days ఉంటుంది. పర్ సెకండ్లో మిలియన్ ఆఫ్ ఆర్బీసీస్ కన్స్ట్రక్ట్ అవుతాయి, మిలియన్ ఆఫ్ ఆర్బీసీస్ డిస్ట్రక్ట్ అవుతాయి. మన బాడీలో 4 to 5 litres blood ఉంటుంది. ఈ బ్లడ్ ఇవ్వటంలో చాలా అవసరం ఉన్న పేషెంట్కి చాలా హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ క్యాంప్లో వచ్చిన అందరికీ, డోనర్స్కి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you very much.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా మా సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సభ్యులను కలుపుకొని ఇవాళ వేరే ప్రత్యేకమైన కార్యక్రమం చేద్దామన్నా కూడా మరి నేను రక్తదాన శిబిరం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళకు సూచన చేసి, ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్లో రోగులు చాలామంది వస్తుంటారు, పేదవాళ్ళు, బీదవాళ్ళు, ప్రమాదాల కారణంగా వాళ్ళ రక్త నిల్వలు తక్కువ ఉన్నాయని చెప్పి బ్లడ్ బ్యాంక్ వాళ్ళు చెప్పగా వాళ్ళకు ఇక్కడ దాదాపు చాలామందితోని బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. రక్తాన్ని ఇచ్చి ప్రాణదాన్ని కాపాడాలనే విధానంతోనే ఈరోజు సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో చాలామంది ప్రముఖులు వచ్చి నాకు అభినందించినందుకు కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతా ఉన్నా. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. స్వయానా నేనే ఇచ్చి వారందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నా పుట్టినరోజు సందర్భంగా నేనే రక్తదానం చేసి వారికి ఒక రక్తదానం చేసి ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ రక్తదానం చేయడం జరిగింది. సమాచార పరిరక్షణ సమితి అనేది ఎలక్షన్ వాచ్ కమిటీ 2009లో ప్రారంభించినప్పటి నుంచి గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు చట్టాలపైన అవగాహన పరుస్తూ, అదేవిధంగా నిరక్షరాస్యులకు మరి ముఖ్యంగా చైతన్యం చేస్తూ ఎలక్షన్ వాచ్ కమిటీ ఏర్పడి ఎలక్షన్ అన్ని ఎన్నికల్లో గ్రామీణ స్థాయి నుంచి అంటే పంచాయతీ నుంచి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఓటర్ల శాతం పెంచేలా, ఓటింగ్ శాతం, ఓటు హక్కు అందరూ వినియోగించుకునేలా, ఎన్నికల అవకతవకలు నిరోధించడానికి సివిజిల్ యాప్ పైన అవగాహన సదస్సులు, సభలు, సమావేశ చర్చా వేదికలు, రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఇంకా మా కమిటీల సహకారంతో ఇంకా ఎన్నో ఇదే కాకుండా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ మరి ఇంకా భగవంతుని ఆశీస్సులతో ఇంకా సామాజిక కార్యక్రమాలు చేయాలని కూడా మేము ఉన్నాం. కాబట్టి మీరందరి యొక్క సహకారంతో మరిన్ని కార్యక్రమాలు చేసేంత వరకు మాకు సహకారం అందించాలని కోరుతున్నాం. Thank you.